రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గొర్రెల, మేకలకు ఉచిత నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమాన్ని ఆయా పశువుల పెంపకదారులు సద్వినియోగం చేసుకోవాలని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, సుందరగిరి సర్పంచ్ జంగ శిరీష వెంకట రమణారెడ్డిలు తెలిపారు. మండలంలోని సుందరగిరి గ్రామంలో సోమవారం గొర్రెలకు, మేకలకు ఉచిత నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమాన్ని వారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో నిర్వహించే పశు వైద్య శిబిరాలను వాటి యజమానులు సద్వినియోగం చేసుకోవాలని, పశువులకు వచ్చే వ్యాధుల నివారణకు యజమానులు నట్టల నివారణ టీకాలు వేయించాలని సూచించారు. గ్రామాల్లో నిర్వహించే శిబిరాల్లో టీకాలు వేయించినట్లయితే వ్యాధులు ప్రబలకుండా ఉంటాయని అన్నారు. ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ప్రతి జీవికి ప్రభుత్వం అందించే మందులు చేరాలని వైద్యులకు సూచించారు. సుందరగిరి గ్రామంలో రెండు వేల అరవై రెండు జీవాలకు నట్టల నివారణ మందులు పంపిణీ చేసినట్లు చిగురుమామిడి మండల పశు వైద్యాధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ మెడబోయిన రాజు, వార్డు సభ్యులు ఎనగందుల రాజేశ్వరి, యాదవ సంఘం అధ్యక్షుడు సందబోయిన ఎల్లయ్య, మాజీ ఉప సర్పంచ్ జీల సంపత్, నూనెగుప్పుల ఐలయ్య, జీల చంద్రమౌళి, జీల సమ్మయ్య, జీల పెద్ద సంపత్, జీల రాజేశం, పాషం సంపత్, వైద్య సిబ్బంది జరిపోతుల శ్రీనివాస్, సత్యం, గోపాల మిత్ర కుమార్, యాదవ్ సంఘం సభ్యులు, గొర్రెల కాపర్లు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజు గొర్రెలు మేకలకు నట్టల నివారణ మందు వేయడం చిగురుమామిడి మండలంలో సుందరగిరి గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. మండలంలో ఎక్కువ శాతం ఈ మండలంలో చాలా మంది మాంసపు ప్రియులు, అంటే పండుగలు పబ్బాలకు ప్రతి కాడ మనము సంబరం వచ్చినా సంతోషం వచ్చినా ఏది వచ్చినా మన ఆనవాయితీగా ఉన్నది కాబట్టి మేకలను కానీ గొర్రెలను కానీ కోసి దేవుళ్ళకు మొక్కలు అప్పచెప్పడం, మళ్ళీ అలాగే మాంసాన్ని మన బంధువులు వచ్చినప్పుడు మనము ఇంటికి తీసుకెళ్ళడం, వారికి విందు ఏర్పాటు చేయడం మన ఆనవాయితీగా ఉన్నది. కాబట్టి దానిలో సరి అయిన ఉత్పత్తి ఇక్కడ జరగాలి. అంటే గొర్రెలు మేకలు ఇక్కడ ఉత్పత్తి కనుక ఉంటే బయటికి పోయి మనం తీసుకొచ్చుకోకుండా వారు ఏ మందులు పెడుతున్నారో ఏమైతే తెలియదు. గొర్రెలు మనకి ఇక్కడ గుట్టలు ఉన్నవి, మంచి జంగల్ ఉన్నది కాబట్టి ఇక్కడే పెరిగినవి చాలా నాణ్యమైనవి. వాస్తవానికి చిగురుమామిడి మండలంలో పెరిగే గొర్రెలు కానీ మేకలు కానీ బయట ప్రాంతం వాళ్ళు చాలా ఇష్టంగా వీటిని కొనుక్కొని పోతారు, రేటు కూడా ఎక్కువ పెడతారు. అందులో భాగంగానే ఇక్కడ సుందరగిరిలో సంత కూడా ఉన్నది, గొర్రెల మేకల సంత ఉన్నది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న డాక్టర్ గారు మరియు శ్రీనివాసరెడ్డి సార్ గారు మరియు అలాగే ఇక్కడ మా సత్యము కుమార్ వీళ్ళందరూ కూడా ఎక్కడ ఏ ఆపద వచ్చినా యాదవులకు దగ్గరుండి వారికి నష్ట నివారణ చర్యలు చేపట్టాలి. తొందరగా వాళ్ళు అదే విధంగా చేపడుతున్నారు. ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళు ఇమీడియట్లీ స్పందించి ఇక్కడ జీవాల పెంపుకు వాళ్ళు సహకరిస్తున్నారు. వారు కూడా నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా. మొదలు ఏది ఉన్నా కూడా ఈ సుందరగిరి ఒక హబ్గా అన్ని రకాలుగా అన్ని వనరులకు ఒక హబ్గా ఉంటున్నది కాబట్టి దయచేసి ఇంకా మండలంలో కూడా అన్ని గ్రామాలను కూడా ఇదే విధంగా నట్టల మందు తొందర తొందరగా అడ్జస్ట్ ఏమన్నా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా వాటికి ఏమైనా కాలుగుంటూ కానీ అలాంటి చిన్న చిన్న వ్యాధులు ఉంటే వాటిని కూడా తొందరగా కనిపెట్టి మన మండలంలో నష్ట నివారణ తొందరగా చేయాలని మేము డాక్టర్లు కూడా సూచించడం జరిగింది. ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడి నుండో మనం తీసుకొచ్చుకొని ఎక్కడి నుండో మనము వారి ఏంటంటే దళారీ వ్యవస్థను పెంపొందించకుండా ఇక్కడనే ఇక్కడనే ఈ గొర్రెలు మేకల నుండి వాటిని కూడా ఉత్పత్తిని పెంచుకొని వాటిని పెంపొందించి మందలు ఎలమందలుగా అంటే చాలా మందలుగా గ్రామాలలో ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఉంటుండే అదేవిధంగా ఒక మ్యాక్సిమంగా ఇప్పుడు సార్ చెప్తున్నారు ముప్పై నాలుగు వేల జీవాలు ఉన్నాయి. ముప్పై నాలుగు వేలు కాదు, ఒక లక్ష జీవాలు ఉన్నా మనకు తక్కువనే ఇక్కడ. వాస్తవానికి ఆ విధంగా పెంపొచ్చే విధంగా ఉండాలంటే మొత్తం మొదలుగా మనము ఈ నట్టల నివారణ చర్య చేపట్టాలి. నట్టలు కనుక లేకపోతే అవి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఆరోగ్యంగా పెరిగితే వాటికి సంతానోత్పత్తి జరుగుతుంది. సంతానోత్పత్తి జరిగితే జీవాలు వృద్ధి చెందుతాయి, అంటే ఎక్కువగా మనకు ఏర్పడతాయి, ఎక్కువగా తయారవుతాయి. కాబట్టి వాటిలో భాగంగానే ఈరోజు ఈ నవ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాటిని కూడా అన్ని రంగాలను అభివృద్ధి చేయాలని, చేపలను ఒక పక్క చేపల చెరువులలో చేపలను వేయడం, మరి గొర్రెల కాపర్లకు గొర్రెలను వాటిని ఆరోగ్యంగా ఉండడం ఉంచుకోవడం కోసం నట్టల నివారణ చర్యలు, ఆ విధంగానే పశువులకు పశు పశువులకు కూడా మనకు మేళాలు ఏర్పాటు చేయడం, వాటికి కూడా మందులు నట్టల గోళీలు కానీ లేకపోతే అన్ని రకాలుగా మందులు వాటికి ఇవ్వడం, సూడి కావడానికి ఏ విధంగా అయితే ఉన్నాయో ప్రభుత్వము ఒకటే ఒకటే ధోరణి కాకుండా సమిష్ట అన్ని వనరులు సమృద్ధి పరచుకోవడం విధంగా ప్రభుత్వం పనిచేస్తున్నది. దానిలో ముఖ్యంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ నియోజకవర్గములో ఏ లోటు ఉండొద్దు, ఎవరు ఇబ్బంది పడద్దు, విద్య, వైద్యం, ఉద్యోగం, పశువులు, మరి జీవాలు, ఆ విధంగా ఇన్ని రకాలుగా రైతులు అన్ని రంగాలు.
చిరుమామిడి మండలంలో మొత్తం ముప్పై నాలుగు వేల జీవాలు ఉన్నాయి. దాదాపు ఇరవై నాలుగు వేల గొర్రెలు, పదివేల మేకలు ఉన్నాయి. మనకి ఇరవై రెండో తారీఖు నుంచి వెళ్ళి ముప్పై ఒకటో తారీఖు, ఇరవై రెండు డిసెంబర్ నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు ఈ వారం రోజులలో మనం అన్ని మండలంలో మండలంలో ఉన్న అన్ని గ్రామాలలో గొర్రెలు మరియు మేకలకి నట్టల మందు ప్రోగ్రాం మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకి సుందరగిరి గ్రామంలో సుమారు మూడు వేల జీవాలకి మనం నట్టల మందు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఈరోజు మనకి సుందరగిరి గ్రామ సర్పంచ్ గారు జంగా శిరీష వెంకటరమణారెడ్డి గారు, అలానే ఏఎంసీ చైర్మన్ కన్నీ తిరుపతి రెడ్డి గారు మరియు మా సిబ్బంది, మా యాదవ్ సంఘ సభ్యులందరూ కూడా కలిసి పాల్గొన్నారు. కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేస్తాం జరుగుతుంది. మనకేంటంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి దాదాపు ఆరు సంవత్సరంలో రెండు సార్లు ఖచ్చితంగా యాదవులందరూ కూడా గొర్రెలకి మరియు మేకలకి నట్టల మందు పంపిణీ ఖచ్చితంగా, నట్టల మందు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మేతకు పోయినప్పుడు కానివ్వండి, ఒర్రెలలో అక్కడ ఇక్కడ వాగులలో నీళ్లు తాగినప్పుడు ఖచ్చితంగా నట్టలు అనేవి మనకు కడుపులో తయారవుతాయి.
రెగ్యులర్గా మనం నట్టల మందు కార్యక్రమం చేసుకోవడం వల్ల అవి నట్టలు అనేవి వెళ్ళిపోవడమే కాకుండా జీవాలు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి, బరువు కూడా కరెక్ట్ పెరుగుతాయి, కరెక్ట్ హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ ఈత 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 కానీ మేయటం కానీ అన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయని తెలియజేస్తుంది.
గ్రామంలో గొర్రెలకు, మేకలకు నట్టల నివారణ చుక్కలు వెటర్నరీ డాక్టర్ ఆధ్వర్య ఆధ్వర్యంలో జరగడం వేయడం జరుగుతుంది. కావున గొర్రెల పెంపకందారులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
సుందరగిరి గ్రామంలో గొర్రెలకు మేకలకు నట్టల మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇటు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
అందరికీ కుల యాదవులకు, డాక్టర్లకు అందరికీ నమస్కారం. సర్పంచ్ గారికి అందరూ నమస్కారం. ఏదైనా కానీ మేము తెలియజేసుకుంటాం, డాక్టర్ చెప్తాం, సర్పంచ్ చెప్తాం. మాకు గ్రామంలో మంచిగా చేయాలనేది మేము కోరుకుంటున్నాం. గొర్రెలు వచ్చినాయి, ఇంకా యాభై మందికి రా యాభై రెండు మందికి రాలేదు సారు. అవి మీరు చేయాలి, ప్రయత్నం చేయాలని డాక్టర్ గారిని సర్పంచ్ గారిని కోరుకుంటున్నాను.
రోజు సుందరగిరి గ్రామంలో మన వెటర్నరీ డాక్టర్ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి తారీఖు వరకు మండల వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామానికి నట్టల నివారణ మందులు జారీ చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు సుందరగిరి గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఈ ఊర్లో మా ఊర్లో దరిదాపుగా గొర్రెల మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలా ఎక్కువనే ఉన్నారు. కాబట్టి మాకు యాదవ సంఘ యాదవులకు కాకుండా వేరే కుల వస్తువులు కూడా గొర్రెలను పై మేకలపై ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి మేము గవ గవర్నమెంట్కు ఒక సూచన, సలహా, కృతజ్ఞతగా ఏమంటున్నామంటే ఇంకా మిగతా వాళ్ళకి గొర్రెలు రాని వాళ్ళకి ఇంకా గొర్రెలు వచ్చే విధంగా, అదేవిధంగా ఇంకా రాబో కాలంలో వర్షాలు కురుస్తున్నందున వాటి గాలికుంటు వ్యాధికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ కానీ, కాకపోతే ఇంకా వేరే ఈ ఎక్కువ ఎండాకాలంలో చిటుకు రోగం అనేది వస్తుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ కానీ, ఇంకా వేరే వేరే ఏదైతే పశువులకు సంబంధించిన వ్యాక్సిన్లు వాటికి సంబంధించిన మందులు ఏవైతున్నాయో గవర్నమెంటు ప్లస్ వెటర్నరీ వారు మాకు అందించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచ్ గారికి, అదేవిధంగా మన కంతిరుపరెడ్డి చైర్మన్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకి మా యాదవ సంఘం సుందరగిరి యాదవ సంఘం తరఫున మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ గారికి కూడా మేము కృతజ్ఞత, అదేవిధంగా ఈ ప్రెస్ వాళ్ళకి కూడా మేము కృతజ్ఞత తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చే రోజులలో మేము పొన్నం ప్రభాకర్ గారికి మరి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే వచ్చే రోజులలో కూడా మాకు అన్ని అన్ని రకాలుగా సహకారాలు అందించాల్సిందిగా మంత్రి గారిని కూడా కోరడం జరుగుతూ ఉన్నది. వారికి కూడా మేము ఈ తరఫున కృతజ్ఞత తెలియపరుస్తూ ఉన్నాం.